మొదటి సమయలు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము అంతలో ఫిలిస్తీన్లు దండెత్తిపోయి అఫేకులో దిగియుండిరి ఇస్రాయేలీలు ఎజ్ ఎజ్రయేలులోని జల దగ్గర దిగియుండిరి ఫిలిస్తీల సర్దారులు తమ సైన్యమును నూరేసి మందిగాను వెయ్యేసి మందిగాను వ్యూహపరిచి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆకీషుతో కలిసి దండు తట్టన వచ్చుచుండేరి ఫిలిస్తీల సర్దారులు ఈ హెబ్రీలు ఏల రావలను అని ఆకీషును అడుగగా అతడు ఇన్ని దినములు ఇన్ని సంవత్సరములు నా యొద్ద నుండిన ఇస్రాయేళ్ల రాజైన సౌలులకు సేవకుడగు దావీదు ఇతడే కాడా ఇతడు నా యుద్ధ చేరిన నాట నుండి నేటి వరకు ఇతను ఎందుకు తప్పేమయూ నాకు కనబడలేదని ఫిలిస్తీన్ల సర్దారులతో అనేను అందుకు ఫిలిస్తీన్ల సర్దారులు అతని మీద కోప పడి ఈ మనుషుని నీవు నిర్ణయించిన స్థలమునకు తిరిగి పోనిమ్ము అతడు మనతో కలిసి యుద్ధమునకు రాకూడదు యుద్ధమందు అతడు మనకు విరోధి అవునేమో దేని చేత అతడు తన యజమానితో సమాధానపడును మన వారి తల్లలను ఛేదించి తీసుకుని పోటు చేతనే కదా తన యజమానితో సమాధానపడును సౌలు వేల కొలదిగాను దావీదు పదివేల కొలదిగాను హతము చేసిరని వారు నాట్యమాడుచు గాన ప్రతిగానము చేయుచు పాడిన దావీదు ఇతడే కాడా అని అతనితో చెప్పిరి కాబట్టి ఆకీషు దావీదును పిలిచి యుహోవ జీవముతోడు నీవు నిజముగా యదార్థపరుడవై ఉన్నావు దండులో నీవు నాతో కూడా సంచరించుట నా దృష్టికి అనుకూలమే నీవు నా యొద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు నీ నీయందు ఏ దోషము నాకు కనబడలేదు కానీ సర్దారులు నీ ఎందు ఇష్టము లేక ఉన్నారు కిలిస్తీల సర్దారుల దృష్టికి నీవు ప్రతికూలమైన దాని చేయకుండునట్లు నీవు తిరిగి నీ స్థలమునకు సుఖముగా వెళ్లమని చెప్పగా దావీదు నేనేమి చేసిన నా ఏలినవాడవుగు రాజా నీ శత్రువులతో యుద్ధము చేయుటకై నేను రాకుండునట్లు నా నీ యొద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు నీ దాసునైన నాయందు తప్పేమి కనబడినని ఆకీషును అడిగను అందుకు ఆకీషు దైవ దూత వలె నీవు నా దృష్టికి కనబడుచున్నావని నేను ఎరుగుదును కానీ ఫిలిస్తీలు సర్దార్లు ఇతరు మనతో కూడా యుద్ధమునకు రాకూడదని చెప్పుచున్నారు కాబట్టి ఉదయమున నీవును నీతో కూడా వచ్చిన నీ యజమాన్ సేవకులను త్వరగా లే లేవలను ఉదయమున లేచి తెల్లవారుగాని బయలుదేరిపోవాలని దావీదునకు ఆజ్ఞయించెను కావున దావీదును అతని జనులను ఉదయమును త్వరగా లేచి ఫిలిస్తీన్ల దేశమునకు పోవాలని ప్రయాణమైరి ఫిలిస్తీన్లు దండెత్తి ఇజ్రాయేలునకు పోయిరి ఆమెన్